Time అయితే మూడున్నర అవుతుంది. ఇప్పుడు కిరాణం పోయి నూనె డబ్బా తీసుకోవాలి, అయిపోతుంది. గోల్డ్ రాప్ ఆ కిలో అర్ధ కిలో చేస్తే బరకత్ ఉంటలేదు, ఏముంటలేదు. ఇదైతే ఎన్ని మూడు నెలలు వస్తుంది నాకు, నాలుగు నెలలు ఇంకా ఎక్కువ వస్తుంది. అప్పుడు తీసుకొని మరాసులో తాత ఐదు నెలలు ఐదు నెలల చిల్లర పడుతున్నది.
లగ్గం లగ్గం తెచ్చినాక మళ్ళీ ఒకటో పరి తీసినావు అంతేగా.
అప్పుడు అప్పుడు రెండు డబ్బాలు మిగిలిండే, ఒక డబ్బా రెండు డబ్బాలు అంటే ఒక డబ్బా ఆరు నెలలు ఏడు నెలలు పడుతున్నది. మంచిగా గంట వర్షం ఉంటేనేమో మంచిగా అనిపిస్తుంది.
కట్ అయిందా?
అప్పటి లెక్క లేదు. మొన్న వర్షాలు పడ్డ నుంచి జర గలీజ్ అయింది. లేకపోతే ఇప్పుడు ఇంతే వర్షం పోయినాయి అనుకో ఉంటాయి, మంచిగా ఉంటాయి.
వాన ఎండ ఉండాలి, ఉండాలి.
అంతే వాన
చెట్టు బాగా వేస్తుంది. ఒకరోజు వాన, రెండు రోజులు మూడు రోజులు ఎండ, మళ్ళీ వాన.
నాన్ స్టాప్ ఎన్ని రోజులు, మూడు రోజులు నాలుగు రోజులు ఉండే.
నాన్ స్టాప్ ఉంది.
టైము ఆరున్నర అవుతున్నది. మక్క అయితే తెచ్చుకున్న గేటికి పోయి ఛార్జింగ్ పెట్టేసి బాగున్నది మక్క లేతగా తింటే అయిపోతుంది. సాయంత్రం ఇప్పుడు స్నాక్స్ లెక్కలే. తినరా తిను. వెంకట్ కానీ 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 తినరా తిను, దోమలు పడతాయి. తిను తిను తిను, తినవారా? తినే కొట్టి నైట్ కదరా. హాయ్ ఫ్రెండ్స్, వీడియోస్ అందరికీ నమస్తే. Continue vlog. నేనైతే పనికైతే పోలేము, మంది మంది అయితే కొట్టేసిన చూసి కదా. నేను రాత్రి సాయంత్రం పూట అయితే గోల్డ్ రాప్ నూనె డబ్బు తెచ్చిన, అట్లా వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. చదివినా తాత చల్లగా ఇడిచింది. ఏం కాలేదు, రాత్రి శనిగలు బుక్కిన జర రెండు గంటలకు మూడు గంటలకు గులుగుగా పట్టింది. చెయ్యి చెయ్యి గోకిటట్లు అయింది. ఇక నీకు సపడాగా నేను ఏం చేయలేను, ఇక చేయి పెట్టలేను. ఒంటి గంటకు రెండు గంటలకే మెలకైంది.
ఉమ్.
చాయ్ అయినా లేదు? చాయ్ బంద్ ఏమైంది ఇప్పుడు?
కాయలు
రొట్టెనా?
రొట్టెనే కాదు, రొట్టె కారం.
ఓరి నీ అమ్మ మస్పత్యం వచ్చింది. ఓ కాకా మాట్లాడతావా?
నేను అనుకోకుండా శనిలు బుక్కిన రాత్రి గుడాలు బుక్తే గుడాలు లెక్కలు అవుతుంది. నిన్న అనుకోకుండా ఫ్రైడ్ రైస్ తిన్నాము హోటల్లో, కడుపు జాడు జాడిస్తుంది. ఎట్టి చేస్తారు అవా, నాకు ఎట్లయినా పడదని భయం. ఇప్పుడు తొలకపోయి తొలకపోయి చేపిస్తారు. స్నానం చేసుకోవాలి నీట్గా ఉదయం నుంచి. అరే భాస్కర్, ఏ భాస్కర్ తిన్నావా? భాస్కర్ స్కూల్ అవుతున్నా? భాస్కర్ మాట్లాడతలేవు, స్కూల్ అవుతున్నా? నీళ్ళు అయితే పెట్టేసిన, నీళ్ళు కాగుతున్నాయి, స్నానం చేసుకోవాలి. నీళ్ళు కాగినాక సన్నం మళ్ళీ సన్నం చినుకొస్తున్నది. Because సన్నం చినుకు రాబట్టి ఏం చేస్తాం.
ఏం చేస్తున్నావు? చింతకాయలు దొరికినాయి, కొనుక్కొచ్చిరేమో. చేసుకో మరి పని, మళ్ళీ రేపు రేపు చేస్తాగా. తాగిన. ఏం లేదు ఇక. సరే మరి మళ్ళీ రేపు చేస్తా నేను.
ఇట్లా నీట్గా కడిగేసుకొని ఆయింట్మెంట్ పెట్టేసినాం అనుకో బాగుంటుంది. మొత్తం చెత్త చెత్త ఎట్లా కూర్చున్నది ఆయింట్మెంట్.
ఇప్పుడు ఎట్లా పెడుతున్నా? ఇంకెవరు లేవలేరు, సతీ గారు లేవలేరు, స్వాతి లేవలేరు. నేను ఒకటే చాయ్ తాగి కూర్చున్నాను. ఎప్పుడు వస్తారు?
తినే టైం అయితే ఒక పది నిమిషాలు ఉన్నది. తిన్నాక తినక ముందు ఇట్లా గుడి దిక్కొచ్చేసిన ఒక పది నిమిషాలు ఇప్పుడు పనికి పోవాలి. ఎట్లెట్లా అవుతుందో నేనైతే ఎక్కువ పనులు ఉండే మా ఓనర్. రేపైతే అన్నదానం ఉన్నది గణపతి కాడ. ఎవ్వరు లేరు స్వామి. బుజ్జి బుజ్జి గణపయ్య. రాత్రి శిలపూర్ ఎంతగానో ఉన్నది గణపయ్య. ఎవరైతే ఇప్పుడైతే ఎవరైతే లేరు గణపతి. రేపైతే అన్నదానం ఉంది కదా, అందుకోసం అని వస్తువులు దానికి పోయినట్టు ఉంటే అందరు ఉంటారు రేపు గల పూట. నమస్తే బాబా, రేపటికి హనుమాన్
హనుమాన్.
అన్నదా అన్నదానికి
హాయ్, నమస్కారం.
ఇప్పటికి ఎవరు లేరని
కట్లనే కట్లనే కూర్చోడు, కట్లనే కూర్చో. కట్టెలు కావాలంట.
బాగిస్తారు ఇక్కడ కట్టెలు పుణ్యానికి పడిపోయినాడు. ఏ నా కూలి పట్టుకుంటాడు. తిన్నావా? రేపటి నమస్తే.
ఎన్ని గంటలకు ఇష్టం ఇష్టం ఇక. అన్నం పెసరపప్పు తినాలి, తినే టైం అయింది. టైం టైం అయితే తొమ్మిది అవుతున్నది. తినాలి, తినేసాడు అయిపోయింది. పనికి డ్యూటీకి పోవాలి ఈరోజు. తిన్నావా కాక? పనికి పోవాలి. చాయ్ తాగడానికి వచ్చిన, మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా వీడియో తీయడం మర్చిపోయినా.
तू नया?
సగం చాయ్ సగం చాయ్ ఉన్నది,
हाँ हाँ हाँ, मैं भी ना। कोई तो जरा अच्छा निकाल के अच्छा फेंक दो बोलो और उन्होंने नहीं तो पैसे नहीं तेरे को बोल दिया।
చాయ్ తాగడం అయిపోయింది. మాట్లాడదు. వర్క్ రాకని ఇబ్బంది ఉన్నదే, లేకపోతే మంచిగా ఉంటుండే. తలకాయన వస్తున్నది. ఇప్పుడు రీఛార్జ్ అయిపోయింది, రీఛార్జ్ చేసుకోవాలి. ఎక్కడికైనా తేవాలన్నా పైసలు అడిగి అడిగి ఆశ కోసం మందికి పని కాడ వదిలేం పని లేదు. ఇప్పుడు బిట్టు చేంజ్ చేసినావా? స్లో అట్లా అని. నమస్తే అప్పగారు, అప్పగారు వచ్చారు.
లేవు, కడపలు కావాలి.
ఇగో నేను చాయ్ అన్నా చాయ్ పైసలు కడతా, నువ్వు సిగరెట్ పైసలు నువ్వు కట్టుకో.
మొత్తం కట్టేసి పో.
వద్దు నాకు, వద్దు కలకాల నాకు వద్దు. నాకు ఎట్లా చేస్తావన్నా మొత్తం చిన్న పిల్లగాళ్ళకే చేస్తాడు మా కాక. ఒక్కోసారి తిక్కలేస్తుంది, లేకపోతే అనిపిస్తుంది. పొద్దుగాల కొడుతున్నా నేను తప్పించుకున్నా. దానికి దీనికి ఏం సంబంధం? కూర ఉండని పాటే ఇస్తా.
పాల బిర్యానీ ఇసుకో.
వద్దు అదే అదే
మొత్తం కట్టే కట్టు మరి మొత్తం కట్టు.
కట్ కట్ మన మన కట్ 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 కట్. ఏమదా అట్లేం లేదు, ఇంకోసారి కుట్ట తీస్తాడు. అట్లేం లేదు నాకు. జరగదా పది మంది ఉన్నప్పుడు నాడన్నాడు పది చాయ్ తెచ్చినా అనుకో పానం వెలక అవుతుంది. ఇప్పుడు కిస్మత్లు ఉన్నాడు మా కాక. ఇక ముచ్చట ఏమంటే ముచ్చట ఏమంటే ఫస్ట్ పైస ఉండదు, పని ఉండదు, పైస ఉండదు, అట్లనే ఖర్చులు అట్లనే వస్తాయి. ఇట్లుంటది. చేనులోకి పోదామంటే కూడా ఓ బుద్ధి యాకొస్తలేదు, అట్లా పోదామనిపిస్తలేదు. ఎందుకంటే బురద దిగుడు అదంతా చండాలంగా ఉన్నది. మన టైం బ్యాడ్ ఉన్నది అనుకో అన్ని ఉల్ట ఉల్ట అయితే చూడు పనులు మొత్తం. పని కాని పోదాం అనుకున్నా, పని లేదంటున్నారు ఓనర్లు, అంతే కదా. ఇక రేపటి నుంచి చెట్టు ఎట్లా నడుస్తుందో వ్లాగ్ ఏమో. ఏదైనా సరే నా వ్లాగ్ ఒక్కొక్క video one K two K పోతే బాగుంటుంది అనుకుంటా, కానీ అది పోవు, ఎప్పుడు పోతావు టైం. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends, continue vlogs.